హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి కరెంట్ షాక్ కొట్టి స్పృహలోకి వచ్చిన తర్వాత, ఖుషి ఏది సార్? ఖుషి క్షేమంగా ఉంది కదా సార్? ఇది విని శ్రీకాంత్, వసు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక వసు వెంటనే శ్రీకాంత్తో మాట్లాడుతూ, ఎవరైనా కానీ తన ప్రాణాల గురించి ఆలోచిస్తారే తప్ప, కానీ ఈ తులసి మాత్రం తనకు ఏం జరిగినా పర్వాలేదనుకొని ఖుషి గురించి అడిగింది. అంటే ఖుషిని ఎంత ఇష్టపడుతుందో ఇప్పుడే అర్థమవుతుంది శ్రీకాంత్. నాకు తెలుసురా తులసి నీకు పర్ఫెక్ట్ జోడి అని. నా మాట విని ఈసారైనా తులసిని పెళ్లి చేసుకోరా. అమ్మ, ఇక్కడ బర్త్డే జరుగుతుంది, ఇప్పుడు ఈ పెళ్లి టాపిక్ అవసరమా అమ్మా? నాన్న, నేను చెప్పేది వినరా. సరేలే అమ్మా, నీకోసమైనా నేను ఆలోచిస్తాను. ఇప్పుడే చెప్తున్నాను, నా ఖుషి ఒప్పుకుంటే తప్పకుండా నేను పెళ్లి చేసుకుంటాను. సరేనా అమ్మా? సరే. ఇక డైనింగ్ టేబుల్ మీద కూర్చొని వసు, అసలు బర్త్డే పార్టీలో అందరూ ఉన్నారు, ఖుషిని సేవ్ చేయడానికి ఎవ్వరూ రాలేదు, ఒక తులసి తప్ప. ఇక సుబ్బు కోపంతో, ఏంటమ్మా ఆమె సేవ్ చేసినందుకు ఇప్పుడు ఆమెను పేపర్లో వేయిస్తావా? నేను పెళ్లి పత్రికలో వేయిద్దామనుకుంటున్నాను. ఇది విని సుబ్బు, భార్గవ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి మా మమ్మీ ఏం చేస్తుంది? ఒకవేళ గనక ఈ తులసి ఈ ఇంటి కోడలైందంటే నేను నడుచుకున్నవన్నీ వేస్ట్ అయిపోతాయి. మా మమ్మీ ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వదు. తులసి ఈ ఇంటి కోడలిగా ఎలా అవుతుందో నేను కూడా చూస్తాను కదా. అయినా అమ్మ, శ్రీకాంత్ అన్నయ్యను తులసి పెళ్లి చేసుకుంటుందా? మనకు ఒక పాప ఉంది కదా, మరి తనకేమో పెళ్లి కాలేదు. ఎవరికైనా ఉంటుంది కదా అమ్మ పెళ్లి కాని అబ్బాయినే చేసుకోవాలని. కానీ అన్నయ్యకు పెళ్ళి ఆల్రెడీ ఒక పాప కూడా ఉంది. తులసి పెళ్లి చేసుకుంటుందని గ్యారంటీ ఉందా అమ్మ? ఇక వసు కోపంతో, సుబ్బు అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? తులసి అడిగినాకనే కదా అన్ని విషయాలు తెలుసుకుందామనేది. అంటే అది కాదమ్మా, నేనన్న దాంట్లో ఏం తప్పుందమ్మా చెప్పు. తులసి అలాంటి పిల్ల కాదు, నాకు తెలుసు నా మాట వింటుందని. Subbu, no more discussion, first నువ్వు డిన్నర్ చేయి. అంటే అది కాదమ్మా, ఫస్ట్ డిన్నర్ చేయని చెప్పాను కదా, డిన్నర్ చేయి. నాన్న శ్రీకాంత్ నువ్వు కూడా తిను, రేపు ఆలోచిద్దాంలే. ఇక శ్రీకాంత్ అన్నం తింటూ ఉంటుంటే తులసి జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి. ఏంటి నాన్న ఏం ఆలోచిస్తున్నావు? అంటే ఏం లేదమ్మా, నా మాట విని ఈసారైనా తులసిని పెళ్లి చేసుకోరా. అమ్మ చెల్లె అన్నట్టుగా తన అభిప్రాయం లేకుండా ఎలా పెళ్లి చేసుకుంటాను? ఖుషి ఇష్టమే నా ఇష్టం అమ్మా. అమ్మయ్య, ఖుషి ఎలాగైనా ఒప్పుకుంటుంది, తులసి ఆంటీ అంటే ఇష్టం కదా. ఇప్పుడు నీదే లేటు, అంటే నువ్వు కూడా ఒప్పుకున్నావు కదా.
ఓకే అమ్మా, ఒప్పుకున్నాను. ఇక భార్గవ్ వెంటనే అయిపోయింది మన పని అయిపోయింది సుబ్బు, గోవిందా గోవిందా. నేనున్నాను కదా భార్గవ్, ఎందుకు నీకు టెన్షన్, అన్నీ నేను చూసుకుంటాను. తులసి ఇంటి కోడలుగా ఎలా అవుతుందో నేను కూడా చూసుకుంటాను. ఇదిలా ఉండగా తులసి బస్ స్టాండ్లో బస్ గురించి వెయిట్ చేస్తూ ఉంటే ఇంతలో సిద్ధు అలాగే చూసి మైమర్చిపోతాడు. ఇప్పుడు నేను ఎలాగైనా సరే నా మనసులోని మాటను తులసికి చెప్పేస్తాను అనుకుంటూ తులసి దగ్గరికి వెళ్తుంటే ఇంతలో బస్ వచ్చేసరికి తులసి మిస్ అవుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? శ్రీకాంత్ తులసిని పెళ్లి చేసుకుంటాడా, లేకపోతే సిద్ధు తన ప్రపోజల్ని తులసి యాక్సెప్ట్ చేస్తుందా? మరి ఖుషి తులసితో మా నాన్నను పెళ్లి చేసుకోండి ఆంటీ అని చెప్తే తులసి ఖుషి మాట విని పెళ్లి చేసుకుంటుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.